కౌటిల్యుని అర్థశాస్త్రము రెండో అధికారంలో 17వ అధ్యాయం గురించి తెలుసుకోవాలి. ప్రకరణం 35. కుప్యాధ్యక్షుడు. కుప్యాధ్యక్షుడు ద్రవ్యవనములను పాలించు వారి ద్వారా కుప్యవనములను తెప్పించవలెను. అట్టి ద్రవ్యములను సంబంధించిన కర్మ స్థాపించి నడిపించవలెను. ద్రవ్యవనములను ఛేదించువారు అపత్కాలముయందు తప్ప తక్కిన కాలమందు చెల్లించవలసిన రుసుములను దండములను నిర్ణయించవలెను. కుప్య వర్గము ఈ క్రింద విధముగా నుండును. శాఖ, టేకు, తినిస, ధాన్వన, అర్జున, మద్ది, మధుక, ఇప్ప, తిలక, సాల, శింశప, అరిమేద, రాజధన, శిరీష, ఖదిర, సరళ, సాల, సర్జ, అశ్వకర్ణ, సోమవల్క, కుశ, ఆమ్ర, ప్రియక, దవం మొదలైన వృక్షములు సారమగుతరు, దారు, కలప వర్గములు చెందినవి. కుటజ, చిమియ, చాప, వేణు, వంశ, సాతిన, కంటక, బాల్కూక మొదలైన వేణు వెదురు వర్గములకు చెందినవి. వేత్ర, శకవల్లి, వాసి, శ్యామలత, నాగలత మొదలైనవి వల్లి తీగల వర్గములకు చెందినవి. మాలతి, మూర్వ, అర్క, శన, గవేదుక, అతసి మొదలైనవి వల్క నారల వర్గములకు చెందినవి. ముంజ, బల్బజ మొదలైనవి రజ్జకాండములు. తాళ సామాగ్రి తాళి, తాళ, భోర్జపత్రములు, కింసుకము, కుసుంబము, కుంకుమము వీటి పుష్పములు, కందమూలములు, ఫలములు మొదలైనవి ఔషధ వర్గమునకు చెందినవి. కూలకూటము, వత్సనాభము, హాలాహలము, మేషశృంగారము, ముస్తకుష్టము, మహావిషయము, వేలితకము, గౌహార్ధము, వాలకము, మార్కటకము, హైమవతము, కాళింగకము, దారదకము, అంకోలసారము, ఔష్ట్రాకము మొదలైనవి విషకములు. సర్పములు, కీటకములు కొండలలో దాచబడిన ఇట్టివి విషవర్గములకు చెందినవి. గోద, మొసలి, సీరక, ద్వీప, చిరుతపులి, శింశుమారము, సింహము, వ్యాఘ్రము, ఏనుగు, మహిషము, చమరము, సుమరము, ఖడ్గమృగము, గోమృగము, గవయము మొదలైనవి మృగముల యొక్కయు ఇతర మృగ పక్షి వ్యాలముల యొక్కయు చర్మములు, ఎముకలు, పిత్తములు, నరములు, కన్నులు, పండ్లు, కొమ్ములు, డెక్కలు, తోకలు, ఇనుము, రాగి, ఉక్కు, కంచు, సీసము, తరగము, వైకంతకము, ఆరకూటము మొదలైన లోహములు, వెదుళ్ళతోనూ మట్టితోనూ చేయబడిన సామాగ్రి, బొగ్గు, ఊక, బూడిద, మృగ పశుపక్షి వ్యాలముల స్థావరములు, కట్టెయలు, తృణములయు స్థావరములు. నగర రక్షణార్థము, నగరంలోని ప్రజలు జీవనార్థమును నగరమునకు బయటను లోపలను అన్ని రకములను సామాగ్రిని తయారు చేయగల కర్మాగారమును వేరువేరుగా కుప్పాధ్యక్షుడు స్థాపించవలెను. ఇది అధ్యక్ష ప్రచారము రెండో అధికరణము కుప్పాధ్యక్షుడు అనే 17వ అధ్యాయం.